మేరా గ్యారా రూపియా దేదో అని బాబానే స్వయంగా మీ దగ్గరకు వచ్చి అడిగి తీసుకుంటే ఎలా ఉంటుంది? అటువంటి అనుభవాన్ని మనతో పంచుకోవడానికి లీలాకుమారి గారు మన ముందుకు వస్తున్నారు. లీలాకుమారి గారికి జరిగిన అనుభవాన్ని ఆమె చక్కగా రాసి ఆ బాబా యొక్క లీలను మనందరితో పంచుకుంటున్నారు. అందరం కలిసి విని ఎక్కువ మందికి షేర్ చేద్దాం. ధన్యవాదాలు.
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. బాబాగారి వింత చర్యలు మనసుకి ఆనందం కలిగిస్తాయి. ఆ చర్యలు భక్తులకి బోధనలుగా కూడా ఉపకరిస్తాయి. సర్వేంద్రియాలు తృప్తి చెంది ఆకలి దప్పుల్ని కూడా మర్పింపచేసే బాబా లీలలు ఏమని పొగడగలం? బాబా దర్శన మాత్రం చేతనే మనలోని ఆలోచనలన్నీ మారిపోయి తెలియని శక్తి ఏదో మనల్ని నడిపిస్తుందని అనిపిస్తుంది. మన అంతరాత్మపై అధికారి బాబాయే. బాబా ఆజ్ఞ మేరకే ఈ జీవన పయనం సాగిస్తున్నాం. ఇక అసలు విషయానికి వద్దాం. నవంబరు రెండు వేల ఎనిమిదిలో మేము షిరిడీకి వెళ్ళాం. నెల రోజుల ముందే టికెట్లు తీసేసుకున్నాం. తీరా బయలుదేరే ముందు తెలిసింది మా బాబాయ్ గారి ఆబ్దికం అని. మేము బయలుదేరే రోజే ఆబ్దికం కూడా ఉండడం వల్ల టికెట్స్ క్యాన్సిల్ చేసే అవకాశం లేకపోయింది. షిరిడీ వెళ్ళే రోజే అనుకున్నాను. బాబాయ్ గారి పేరు మీద కాకడాహారతికి వెళ్ళినప్పుడు బాబాకి పదకొండు రూపాయలు దక్షిణ, ఇద్దరికి భోజనము పెట్టించాలని అనుకున్నాను. ఆ రోజు రాత్రంతా ద్వారకామాయిలో గడిపి పొద్దున్నే కాకడాహారతికి లోపలికి వెళ్ళాం. అలా కాకడాహారతిలో బాబాను దర్శించుకోగానే కలిగిన అనుభూతి మాటల్లో చెప్పలేను. ఏదో లోకంలో ఉన్నట్టు అనిపించింది. ఎన్నో ప్రశ్నలు జవాబులు బాబాతో జరుగుతున్నట్టు అనిపించింది. ఆ పారవశ్యంలో బాబాకి దగ్గరగా వెళ్ళినప్పుడు బాబా చేతులు చాచి దక్షిణేది అని అడిగినట్లు అనిపించింది. అప్పుడు కానీ నాకు గుర్తు రాలేదు నేను ఒట్టి చేతులతో వచ్చాను అని. అయ్యో బాబా, ఎలా మర్చిపోయాను, మళ్ళీ వచ్చి వేస్తాను, క్షమించు బాబా అని కళ్ళనీళ్లతో వేడుకున్నాను. బయటికి వచ్చేసిన తర్వాత ద్వారకామాయి వైపు నుండి మేమున్న రూమ్కి వెళ్ళాలి. అందుకని అట్నుంచి వస్తూ ఉండగా ఒకతను గబగబా నా దగ్గరికి వచ్చి మేరా గ్యారా రూపాయి దేదో జల్దీ అని అడుగుతున్నాడు. గ్యారా రూపాయి అనగానే ఏక్ మినిట్ బాబా అని మా వారు ముందు వెళ్ళిపోతుంటే పిలిచి డబ్బులు తీసుకొని ఆయన చేతిలో పెట్టాను. ఆయన తీసుకుని గబగబా ద్వారకామాయిలోకి వెళ్ళిపోయారు. ఆయనను అనుసరించి నేను కూడా లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళగానే ఆయన కనిపించకుండా మాయమైపోయారు. కళ్ళ ముందే అలా అదృశ్యమైపోవడాన్ని నేను జీర్ణించుకోలేకపోయాను. అక్కడే కూలబడిపోయాను చాలాసేపు. ఎంతోసేపటికి కానీ తేరుకోలేదు. పదే పదే ఆ రూపమే గుర్తొస్తోంది. అతను ఎలా ఉన్నాడంటే ఆరు అడుగులున్నారు. మొహం ప్రకాశవంతంగా వెలిగిపోతోంది. బంగారు వర్ణంలో ఉన్నారు. చేతికి నాలుగు ఉంగరాలు, మెడలో గొలుసు, తలపై టోపీ, తెల్లని దోతి లాల్చి, దాని మీద నల్ల కోటు. నాకైతే ఆయన బూటీగారిలాగా అనిపించారు. గ్యారా రూపాయి అనగానే బాబాగారు కనిపించారు, ఇప్పుడు బూటీలాగా అనిపిస్తున్నారేంటి అని అనుకున్నాను. అయినా ఆ రూపాన్ని నేను మర్చిపోలేకపోతున్నాను. మరీ మరీ గుర్తు చేసుకున్నాను. సచ్చరిత్రలో కూడా మర్చిపోయిన దానిని గుర్తు చేసి మరీ బాబా తీసుకుంటారు అని ఒక కథ ఉంది. నాకు కూడా అలా జరగటం గురించి ఏమని చెప్పను. ఇక ఇద్దరికి భోజనం కూడా పెట్టిస్తానన్నాను కదూ, అది కూడా చెప్తా. ప్రసాదాలయం దగ్గరికి వెళ్ళగానే ఇద్దరు వ్యక్తులు వచ్చి అన్నానికి టికెట్ తీసేయమని అడిగారు. వారికి ప్రసాదం టికెట్లు ఇచ్చి మరో తొమ్మిది మందికి కూడా భోజనానికి పంపించాను. వారితో పాటు మేము కూడా భోంచేసి తిరిగి రూమ్కి వచ్చేసాం. కానీ నా మస్తిష్కంలో ఎన్నో ఆలోచనలు. ఈ దేహానంతరం సైతం నేను అప్రమత్తుడనే అని అన్న నీ వాక్యాన్ని ఇలా తెలియచేసుకున్నావా అనుకున్నాను. హుండీలో వేయకుండానే నీ చేత్తోనే దక్షిణ తీసుకున్నావు. పదే పదే అదృశ్యమైన ఆ రూపాన్నే గుర్తు చేస్తున్నావు. ఇదొక రమ్యమైన బాబా లీలా వినోద కేళి. ఇది ఆనాడే కాదు, ఈనాటికి కొనసాగుతోంది. తన దివ్య అనుగ్రహాన్ని కురిపిస్తూ, మాయను మరిపిస్తూ, దివ్య అనుభవాలతో మురిపిస్తూ, చేయి పట్టుకు నడిపిస్తున్న ఆ దైవాన్ని ఏమని కొనియాడను? భక్తి ప్రేమాశ్రువులతో అభిషేకించటం తప్ప. అలా పారవశ్యాన్ని నింపుకొని తిరుగు ప్రయాణమయ్యాము. జై సాయిరాం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.